ప్రజల ఆరోగ్యమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని, ప్రజల ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఓపెన్ జిమ్లను ప్రభుత్వం నిర్మిస్తుందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి తెలిపారు. బుధవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ, నవాబుపేట గ్రామాల్లో ఐదు లక్షల రూపాయలతో నిర్మించనున్న ఓపెన్ జిమ్లకు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి కొబ్బరికాయలు కొట్టి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా కంది తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని అన్నారు. బహిరంగ ప్రదేశాల్లో పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. మండలంలోని తొమ్మిది గ్రామాలకు ఒక్కో గ్రామానికి ఐదు లక్షల రూపాయలను ఓపెన్ జిమ్ల నిర్మాణానికి మంజూరు చేసినట్లు వివరించారు. అధికారంలోకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే గ్రామాల అభివృద్ధికి అనేక నిధులను కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు. ఓపెన్ జిమ్లను మంజూరు చేసిన రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టుమల రవీందర్, జిల్లా డీసీసీ అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, జిల్లా డీసీసీ అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ కుమార్ నేత, గ్రామశాఖ అధ్యక్షుడు ఇనుగోల శ్రీనివాస్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు ఠాగూర్ నరేందర్ సింగ్, మండల మైనార్టీ అధ్యక్షులు ఎండి షాబుద్దీన్, మహిళా అధ్యక్షురాలు రొంటాల లావణ్య, జిల్లా యూత్ నాయకులు Boini Naresh, single window director కూతురు రవీందర్ రెడ్డి, సోషల్ మీడియా అధ్యక్షులు బోయిని వేణుగోపాల్, మండల యూత్ నాయకులు గొట్టె రఘుబాబు, వరకూరు సంతోష్, జిల్లా వికలాంగుల కన్వీనర్ కంది నాగరాజు, గ్రామశాఖ ఉపాధ్యక్షుడు కొక్కీస శ్రీనివాస్, వన్న కొండారెడ్డి, పరిపాటి జైపాల్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ మోర ప్రవీణ్ కుమార్, పిట్టల వెంకట్రాజం, దొడ్ల రమణ, పిట్టల అంబయ్య, దొడ్ల వెంకటరెడ్డి, గొడిశాల సుభాష్, సిద్ది రాజ్ కుమార్, దుడ్డెల పుష్ప, బీసీసీఎల్ అధ్యక్షులు పిల్లి కొమరయ్య, గ్రామ కోఆప్షన్ నెంబర్ ఠాగూర్ జితన్ సింగ్, గ్రామశాఖ యూత్ అధ్యక్షుడు రాణా ప్రతాప్ సింగ్, మాడ శ్రీనివాస్, ఠాగూర్ దిలీప్ సింగ్, పిటాల తిరుపతి, సిద్ది రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టిందో ఆ రోజు నుండే మా నాయకులు పొన్నం ప్రభాకర్ అన్న గారు నిర్విరామంగా మ్యాక్సిమం, వాస్తవానికి మీరు ఎప్పుడైనా చూడండి, ఆయన షెడ్యూల్ చూస్తే ప్రతిరోజు ఎప్పుడు పడుకుంటున్నాడో, ఎక్కడ ఆయనకు టైం కూడా దొరకకుండా ఎంతో కృషి చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయమని విదేశాలకు పోయినా కూడా, అమెరికా పోయినా కూడా ఇక్కడ గ్రామశాఖ అధ్యక్షులకు, మండల పార్టీ అధ్యక్షులకు, ముఖ్యులకు, జిల్లా నాయకులకు అందరికీ ఫోన్ చేస్తూ ఇక్కడ ఏం జరుగుతున్నది ఎట్లా అని కొంతమంది మనిషి దాటిన తర్వాతనే మర్చిపోయారు, పేర్లు జ్ఞాపకం లేకుండా ఉన్న నాయకులు మనకుండే. కానీ మన నాయకులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు ప్రతి నిత్యం ప్రతి వారికి ఫోన్ చేస్తూ అక్కడ అభివృద్ధి ఏంటిది, మీకు ఏం అవసరం ఉన్నది, ప్రతి వారానికి ఒక అప్డేట్ మా దగ్గర నుండి తీసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా మెయిన్ ముఖ్యంగా ఈ ప్రాంతంలో నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు, మళ్ళీ వారు మంచి నడవడిక ఉండాలనే ఆలోచన కొద్దీ వెంటనే ఈ పదిహేడు గ్రామాలకు గాను సగం కంటే ఎక్కువ అంటే తొమ్మిది గ్రామాలు మ్యాక్సిమంగా తొమ్మిది గ్రామాలకు ఓపెన్ జిమ్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇంకో రెండో విడతగా మళ్ళీ అన్ని అన్ని గ్రామాలలో కూడా పెద్ద గ్రామాలకు రెండు చొప్పున ఇస్తూ ఈ ప్రాంత అభివృద్ధి జిమ్ములు వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని ఒక నినాదం కొద్దీ విద్యార్థులను చెడు అలవాట్లకు దూరం చేసి ఈ ప్రాంతంలో జిమ్ ఉంటే వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. పెద్ద మనుషులైనా మ్యాక్సిమం ముప్పై ముప్పై సంవత్సరాలు దాటితే ఈరోజు షుగర్లు బీపీలు కూడా పెరుగుతున్నాయి. వారు చాలా మంది కూడా మాకు ఈ బాధ ఉన్నది, ఈ ట్యాబ్లెట్ వేస్తున్నా అటు ఇటు అంటే వాటన్నిటి నుండి విముక్తి చేయాలంటే ఒక ఎక్సర్సైజే వాటికి అన్నిటికీ చెక్ పెట్టడానికి అవకాశం ఉన్నది. పొద్దున ఒక అరగంట సేపు ఎక్సర్సైజ్ చేసిన మాట ఉంటే, సాయంత్రం ఒక అరగంట సేపు ఎక్సర్సైజ్ చేసినట్టుంటే బీపీ షుగర్ల నుండి మనం తక్కువ మనము తప్పించుకున్న వాళ్ళం అవుతాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇంటి యజమాని కరెక్ట్ ఉండేటుంటే ఆ కుటుంబం అంతా బాగుంటుంది, ఈ ప్రాంతం వాళ్ళందరూ బాగుండేటుంటే దేశం అంతా బాగుంటుంది అని ఒక సంకల్పం కొద్దీ మన నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి కూడా దృఢ సంకల్పం కొద్దీ గత ప్రభుత్వం మత్తు పానీయాలకు అలవాటైనా ఎవరిని కూడా వారు కట్టడి చేయలేకపోయారు. కానీ ఈ ప్రభుత్వం వారి నుండి మళ్ళించి ఆట పాటలు మళ్ళీ వైపు మళ్ళించి వారిని అభివృద్ధికి తీసుకురావాలని ఒక సంకల్పం కొద్దీ ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే నవాబుపేటలో కూడా ఈరోజు మేము శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. మా మంత్రివర్యులు ఆయన ఆదేశం మేరకే మేము ఇక్కడ ఈ కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా నాయకులు ఇక్కడ గ్రామశాఖ అధ్యక్షుడు కూడా చెప్పారు. వితిన్ ఏడు ఎనిమిది సంవత్సరాల్లో ఏడు ఎనిమిది నెలలు గడవక ముందే మాకు ఒక ఇరవై లక్షల ఫండ్స్ ఇక్కడికి వచ్చినాయి దర్దాపుగా అటు ఇటుగా. కానీ ప్రతి గ్రామంలో ఆ విధంగానే మాకు సుందరగిరి అయితే నవాబుపేట పదిహేడు గ్రామాలలో ప్రతి గ్రామానికి తక్కువ కాకుండా వీలైనంత వరకు అభివృద్ధిలో పోవాలని ఎగ్జామ్ పది లక్షలు, పదిహేను లక్షలు, పద్దెనిమిది లక్షల చొప్పున ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. రానున్న రోజులలో మన గ్రామాలన్నీ అభివృద్ధి జరుగుతాయి. ఈ ప్రాంతం సుభిక్షంగా మంచిగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయుర ఆరోగ్యాలతో సకల.
లేని కృషి చేస్తున్న మంత్రివర్యులు గారికి, అదేవిధంగా మంత్రి ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి మరి మౌలిక సదుపాయాల కొరకు, ప్రజల మౌలిక సదుపాయాల కొరకు వివిధ అభివృద్ధి పనులు ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్ల నిర్మాణం కానీ, అదేవిధంగా జిమ్స్ యొక్క కానీ, మరి ఇవాళ గౌరవెల్లి రిజర్వాయర్ కూడా ఎంతో నిరంతరం కృషి చేస్తూ మరి నాలుగు వందల నాలుగు వేల కోట్లు మరి బడ్జెట్ నుండి కేటాయించడం జరిగింది. మరి ప్రాంత ప్రజలకు రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎనలేని కృషి చేస్తున్న ప్రభాకర్ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వ్యవసాయ రీత్యా ఎవరికి వారు వారి జీవిత లక్ష్యాలను సాధించుకోవడానికి దైనందిన జీవితంలో రోజువారీ ఆరోగ్య ఒత్తిడికి లోనవుతూ జీవితంలో రాణించటకు కాస్త ఆరోగ్యం వైపు కూడా మళ్లించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి వ్యాయామం, నడక అనేది తప్పనిసరి ఈ రోజుల్లో తప్పనిసరి. కాబట్టి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు గౌరవ కృష్ణా బాద్షా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మన మండలానికి మొదటి విడతగా తొమ్మిది ఓపెన్ జిమ్లు కేటాయించినారు. మీరు ఆరోగ్యపరంగా ఈ ఓపెన్ జిమ్కి వచ్చి వాకింగ్ చేసి రోజు ఎక్సర్సైజ్కి అలవాటు పడి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఈరోజు ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఇక్కడ ఓపెన్ జిమ్ ప్రారంభించి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ శంకుస్థాపనకు వచ్చిన మండల నాయకులకు, గ్రామ గ్రామ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జిమ్ను గ్రామస్తులందరూ బాలింతలు కానీ లేకపోతే యువకులు కానీ ఆరోగ్యపరంగా ఏ సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు ఈ జిమ్కి వచ్చి వ్యాయామం చేసి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాల్సిందిగా కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై పొన్నమన్న.
గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, తొమ్మిదేళ్ల పరిపాలనలో యువతను కానకుండా పోయిన ప్రభుత్వం ఏమైనా బెల్ట్ షాప్లో లేకుంటే బ్రాండ్ షాప్లో అవిటి వైపులో మలిగిరి జనం కాబట్టి, యూత్ మలిగిరి కాబట్టి అందరినీ ఇప్పుడు ప్రతి గ్రామంలో కానీ ప్రతి విలేజ్లో కానీ పెద్దోళ్ళు కూడా పెద్దోళ్ళు కూడా ప్రోత్సహించి ఆ యువతనంతా ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని నెరవేర్చాలని రేకొండ గ్రామస్తులందరికీ కోరుకుంటున్నాను.
నవాపేట గ్రామంలో ఓపెన్ జిమ్ కోసం భూమి పూజ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా ప్రధాన కార్యదర్శులు, జిల్లా అధికార ప్రతినిధి మరియు మండలాధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, గ్రామ శాఖ అధ్యక్షులు, మిగతా వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మన ప్రజాపాలన మొదలై ఎనిమిది నెలలు గడిచింది. ప్రజాపాలనలో అభివృద్ధి అంటే ఏంటిది అనేది పొన్నం ప్రభాకర్ అన్న గారు చేసి చూపెడుతున్నారు. మనకి ఇప్పటికే ఎన్ఆర్ఈజిఎస్ కింద పది లక్షల సీసీ రోడ్ వర్క్లు ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయల ఓపెన్ జిమ్ ఇవ్వడం జరిగింది. రెండున్నర లక్షల బోరు మోటారు ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా రానున్న రోజులలో ఆగస్టు సెప్టెంబర్లో ఇంకా కొన్ని నిధులు రావడానికి కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. దానికి మా జిల్లా బాడీ అండ్ మండల అధ్యక్షులు అందరు సహకరించాలని కోరుకుంటూ, ప్రజాపాలన అంటే ఏంటిదో చూపెట్టిన కాంగ్రెస్కు ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.